నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. Sreenu English Club కుటుంబ సభ్యులైనటువంటి మీ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ ఉగాది రోజున మీరు తీసుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకునే క్రమంలో మీ యొక్క ప్రిపరేషన్ ఉండాలని, అదేవిధంగా మీ ఎయిమ్కు మీరు రీచ్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మెయిన్గా న్యూస్ చూసినట్లయితే మనము టెట్కి ఒక లక్ష అరవై ఆరు వేల నాలుగు వందల డెబ్బై ఐదు దరఖాస్తులు రావడం అనేటువంటి జరిగింది. సోమవారం ఒక్కరోజే పదిహేడు వేల నూట పదకొండు దరఖాస్తులు వచ్చాయి. ఏప్రిల్ పది వరకు ఆన్లైన్లో స్వీకరణ, మే ఇరవై నుంచి జూన్ మూడు వరకు మనకు సిబిటి మోడల్లో ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. అయితే దీంట్లో మనం పేపర్ వన్కు అరవై మూడు వేల ఐదు వందల ఇరవై నాలుగు దరఖాస్తులు వచ్చాయి. అదేవిధంగా పేపర్ టూకు ఒక లక్ష రెండు వేల తొమ్మిది వందల యాభై ఒక్క దరఖాస్తులు రావడం అనేటువంటి జరిగింది. సోమవారం ఒక్కరోజే చాలా ఎక్కువగా రావడం అనేటువంటి జరిగింది. కాబట్టి దాదాపుగా ఎవరైతే అప్లై చేయలేదో తప్పకుండా చేయడానికి ప్రయత్నం చేయండి. కాబట్టి ఈరోజు చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా ఒకసారి మనం చూసినట్లయితే అగ్రికల్చర్ ఆఫీసర్ ఫలితాలు వెల్లడి. అదేవిధంగా తెలంగాణ అగ్రికల్చర్ అండ్ కోఆపరేటివ్ విభాగంలో నూట నలభై ఎనిమిది వ్యవసాయ అధికార పోస్టుల ఎంపిక ఫలితాలను ఫిబ్రవరి పదిహేడున TSPSC విడుదల చేసింది. తాజాగా వన్ is two నిష్పత్తిలో ధృవీకరణ పత్రాలను పరిశీలన అభ్యర్థుల జాబితాను అధికారిక వెబ్సైట్లో ప్రకటన చేయడం అనేటువంటి జరిగింది. వన్ is to five నిష్పత్తిలో దివ్యాంగులైన అభ్యర్థులను ఎంపిక చేయడం అనేటువంటి జరిగింది. పద్దెనిమిది పంతొమ్మిది తేదీలో నాంపల్లి TSPSC కార్యాలయంలో సర్టిఫికేట్ల పరిశీలన నిర్వహించడానికి డేట్స్ కూడా అనౌన్స్ చేయడం అనేటువంటి జరిగింది. అయితే TSPSC చేయాల్సినటువంటి మంచి పని ఏంటంటే ఫస్ట్ TSPSC జేఎల్కి సంబంధించినటువంటి ఫస్ట్ దానికి సంబంధించినటువంటి ఫైనల్కి దానికి సంబంధించినటువంటి జిఆర్ఎల్ అనేటువంటిది విడుదల చేస్తే చాలామంది నిరుద్యోగ అభ్యర్థులకు అయితే న్యాయం అయితే జరుగుతుంది. మీరు చిన్న చితిగా నూట ఇరవై, నూట నలభై, నూట యాభై ఇట్లాంటి ఉన్నటువంటి పోస్టుల యొక్క ధృవీకరణ పత్రాలు, జిఆర్ఎల్, ఫైనల్కి ఇవన్నీ ఇచ్చుకుంటూ పోతే మేము అంటే కౌంటింగ్ కోసమే మీరు ఇస్తున్నటువంటిది. కానీ నిరుద్యోగికి ఏదైతే న్యాయపరంగా ఏదైతే బెనిఫిట్ జరుగుతుందో ఆ ఎగ్జామ్ల పైన ఫోకస్ చేయడము, కాన్సన్ట్రేషన్ చేయడం అనేటువంటిది జరగడం లేదు అనేటువంటిది మా యొక్క ఆలోచన. సో టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాదాపుగా హెవీ కాంపిటీషన్ అనేటువంటిది ఉంటుంది. టెట్లో వచ్చినటువంటి మార్కులు మనకు దాదాపు డిఎస్సిలో కూడా మనకు ట్వంటీ మార్క్స్ అనేటువంటిది కలుస్తాయి. కాబట్టి టెట్లో వచ్చేటువంటి స్కోర్ అనేటువంటిది కొద్దిగా బూస్టింగ్ ఇవ్వడానికి పనికి వస్తుంది. ఎవరైతే పేపర్ వన్ రాస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో థర్టీ మార్క్స్ ఉంటాయి మనకు. పేపర్ టూలో మనకు థర్టీ మార్క్స్ ఇంగ్లీష్ ఉంటుంది. కాబట్టి ఆ ఇంగ్లీష్ అనేటువంటిది తప్పకుండా Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు తోడుగా ఉంటుంది. దాదాపు టెక్స్చువల్ గ్రామర్ దాదాపు మనకు third, fourth, fifth, sixth, seventh, eighth అయిపోగొట్టాము. Tenth కూడా దాదాపు ఒక సగం యూనిట్ అయిపోగొట్టాము మనము, ఒక నాలుగు యూనిట్లు, ఇంకో నాలుగు యూనిట్లు ఉన్నాయి, దానికి సంబంధించింది కూడా అప్లోడ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. తర్వాత నైన్త్ క్లాస్ అంటే first let me complete the textual grammar, after that we can go to the general grammar. కాబట్టి జనరల్ గ్రామర్ ఏదైతే ఉంటుందో హండ్రెడ్ పర్సెంట్ మీ అందరికీ ఫ్రీగా అందించడానికి Sreenu English Club మీకోసం ఉన్నది. సో ప్రాక్టీస్ పేపర్లు చేద్దాం అందరం కలిసి, దాంతోపాటుగా మనం ప్రీవియస్ పేపర్లు చేద్దాము. ఎక్కడి నుంచి ఎక్కువగా అడుగుతూ ఉన్నాడో వాటిపైన కూడా ఫోకస్ చేయడానికి ప్రయత్నం అయితే చేద్దాం. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా టెట్ కావచ్చు, డిఎస్సి కావచ్చు, చాలా హెవీ కాంపిటీషన్ ఉంటుంది. ప్రతి బీఈడి చేసినటువంటి, అదేవిధంగా డైట్ పూర్తి చేసినటువంటి ఆస్పిరెంట్స్ యొక్క ఆశ ఉంటుంది కాబట్టి తప్పకుండా వీటిపైన ఫోకస్ చేయండి. చాలా హరాంగా జాబ్ ఉంటుంది. సో ఉగాది నాడు తప్పకుండా మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకునే క్రమంలో మీ యొక్క ప్రయాణం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే తప్పకుండా లైక్ ఇవ్వండి. మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే. కాబట్టి మనం ఫ్రీ క్లాసులు చెప్తున్నామని కొద్దిగా తక్కువ అంచనా వేసే వాళ్ళు కూడా ఉంటారు. బట్ చాలామంది నాకు అప్రోచ్ అయ్యారు, సార్ మీరు ఏదైనా యాప్ పెట్టుకోండి మీకు డబ్బులు వస్తాయి కదా అంటే, నో, నాకు ఉన్నటువంటి ధనం అనేటువంటిది నాకు సరిపోతుంది. బట్ మా యొక్క నిరుద్యోగ అభ్యర్థులకు అంతో ఇంతో కొద్దిగా న్యాయం చేయాలి, కొద్దిగా సపోర్టివ్ చేయాలనే ఉద్దేశంతో నేను చేస్తున్నాను. Thanks for watching, all the best, bye, see you.